Hey guys, welcome back to our channel Mahitha's Smart Education. అందరూ ఎలా ఉన్నారు? హోప్ మీరు అందరూ బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. అండ్ Korean లాంగ్వేజ్ గురించి మాట్లాడాలి అంటే మొత్తం వరల్డ్ మొత్తం మీద ఈ కే వేవ్ అనేది రన్ అవుతుంది కదా. సో Korean గురించి అయితే మనం చెప్పక్కర్లేదు. Korean లాంగ్వేజ్ కూడా మనకి చాలా వరకు తెలిసే ఉంటాయి. అంటే కే పాప్స్ వల్ల అవ్వండొచ్చు, లేదా Korean డ్రామాస్ వల్ల అవ్వండొచ్చు, BTS, EXO, black pink ఇలాంటి బ్యాండ్స్ వల్ల అయి ఉండొచ్చు. సో Korean లాంగ్వేజ్ అనేది చాలా ఫేమస్. అండ్ అలాగే అందరూ కూడా Korean లాంగ్వేజ్ని నేర్చుకోవడానికి ట్రై చేస్తూ ఉంటున్నారు. అలాగే ఇంకా ఏంటి అంటే ఈ Korean డ్రామాస్ని కానీ కే పాప్ని కానీ అర్థం చేసుకోవాలి అంటే కింద సబ్ టైటిల్స్ ఆన్ చేసి అవన్నీ చదువుతుండేటప్పటికి డ్రామా అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా అలా కాకుండా మనమే Korean లాంగ్వేజ్ నేర్చుకుంటే సో మనకి కొన్ని లెటర్స్ అనేవి అర్థమైపోతాయి కదా. సో మనం ప్రొఫెషనల్ అయి ఉండక్కర్లేదు, బట్ కొన్ని వర్డ్స్ అనేవి తెలిస్తే మనకు కూడా కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో అందుకనే నేను ఈరోజు ఈ వీడియోలో ఏం చేస్తున్నాను అంటే Korean లాంగ్వేజ్లో ఉన్న బేసిక్ కన్వర్జేషన్ గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం అనమాట. సో ఈరోజు ఈ వీడియోని స్టార్ట్ చేసుకోబోయే ముందు మీరు ఇప్పటిదాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అండ్ ఈ వీడియోని స్టార్ట్ చేసేద్దాం. అసలు Korean లాంగ్వేజ్లో అంటే 10 వోవెల్స్ అనేవి ఉంటాయన్నమాట. మీరు ఇక్కడ చూసినట్లయితే ఇవి చూసారు కదా, ఆ, యా అని చెప్పేసి. సో ఇవన్నీ కూడా వోవెల్స్. అలాగే 14 కాన్సోనెంట్స్ అనేవి ఉంటాయి. ఈ 14 కూడా కాన్సోనెంట్స్ అన్నమాట. సో ఏదన్నా సరే ఒక లెటర్ని మనం చేయాలి అంటే కన్ఫామ్గా ఒక ఓవెల్ అలాగే ఒక కాన్సోనెంట్ కలిపితేనే ఒక సౌండ్ అనేది Korean లాంగ్వేజ్లో ప్రొడ్యూస్ అవుతుంది. అండ్ ఈరోజు మనం ఫస్ట్ మనం కాన్సోనెంట్ గురించి, ఓవెల్ గురించి ఎలాగా అంటే ఎలాంటి లెటర్స్ అనేవి ఉంటాయి Korean లాంగ్వేజ్లో ఇవన్నీ నేర్చుకున్నాం కదా. సో మనం ఈ రోజు అయితే వీడియోలో బేసిక్ కన్వర్జేషన్ గురించి నేర్చుకుందాం అనుకుంటున్నాం కదా. ఫస్ట్ మనం ఎవరైనా మీట్ అయిన వెంటనే మనం ఏమని పిలుస్తాము అంటే పలకరిస్తాం కదా, హలో అని చెప్పేసి. లేదా మనకి చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అయితే హాయ్ అని చెప్పి అలా అంటాం కదా. సో అలాగే Korean లాంగ్వేజ్లో కూడా పెద్దవాళ్ళతో మాట్లాడినప్పుడు హలో అని ఒకలాగా అంటారు. అలాగే మన ఏజ్ గ్రూప్ వాళ్ళు ఫ్రెండ్స్తో మాట్లాడినప్పుడు హలో అని చెప్పేసి ఇంకొకలా అంటారనమాట. సో ఫస్ట్ మనం హలో అంటే పెద్దవాళ్ళతో మాట్లాడేటప్పుడు హలో అని చెప్పేసి ఎలా చెప్పాలి అనేది చూద్దాం. హలో అనడాన్ని కొరియా అన్ న్యోంగ్ హా సే యో, అన్యోంగ్ హాసయో, అన్యోంగ్ హాసయో, హలో అని అర్థం అనమాట. అంటే ఎవరినైనా పెద్దవాళ్ళతో కానీ అఫీషియల్స్తో కానీ మాట్లాడేటప్పుడు మనం వాళ్ళని పలకరించాలి లేదా గ్రీట్ చేయాలి అంటే అన్యోంగ్ హాసయో అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. అసలు జనరల్ మీనింగ్ ఏంటి అంటే అన్యోంగ్ హాసయో అంటే పీస్ అనమాట, అంటే శాంతి అనే అర్థం అనమాట. సో అలాగా అన్యోంగ్ హాసయో అని చెప్పేసి వాళ్ళు పిలుస్తూ ఉంటారు. లేదు మనం మన ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నాము, వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం ఏమి ఉండదు కదా, మనం ఫ్రెండ్స్తో చాలా క్లోజ్గా ఉంటాం కదా. సో అలాంటి వాళ్ళతో మనం ఏమని చెప్తాము అంటే అన్యోంగ్, అన్యోంగ్, హాయ్, అన్యోంగ్. అదే పెద్దవాళ్ళతో మాట్లాడేటప్పుడు అన్యోంగ్ హాసయో, అదే అంటే క్లోజ్ ఫ్రెండ్స్తో మాట్లాడేటప్పుడు అన్యోంగ్ అని చెప్పేసి అంటామన్నమాట. ఇంకా మన కన్వర్జేషన్ అంతా అయిపోయింది, మనం అక్కడి నుండి వెళ్ళిపోతున్నాం అనుకోండి, అప్పుడు బాయ్ అని చెప్తాం కదా. సో అలాగే Korean లాంగ్వేజ్లో బాయ్ అని చెప్పడానికి 4 టైప్స్ ఆఫ్ వర్డ్స్ అనేవి ఉంటాయన్నమాట. సో ఈ గుడ్ బై అనేది ఎలా ఉంటుంది అంటే, మనం ఒకవేళ హోస్ట్ అనుకోండి, అంటే మన ఇంటికి ఎవరైనా వచ్చేసి మన ఇంటి నుండి వెళ్ళిపోతున్నారు అనుకోండి, అప్పుడు మనము అంటే మన హోస్ట్ కదా, సో మనము వాళ్ళకి బాయ్ అనేది ఎలా చెప్పాలి అంటే అన్యోంగి గాసేయో, అన్యోంగి గాసేయో. చూసారా, అన్యోంగి గాసేయో, అన్యోంగి గాసేయో, అన్యోంగి గాసేయో అంటే మనం హోస్ట్, వాళ్ళు వెళ్ళిపోతున్నారు కాబట్టి అన్యోంగి గాసేయో అంటే జాగ్రత్తగా వెళ్ళండి అలా అర్థం వస్తుందన్నమాట. లేదు అఫీషియల్స్తో కాకుండా నార్మల్గా ఇన్ఫార్మల్గా అయితే, అంటే మన ఫ్రెండ్స్ ఎవరైనా ఇంటికి వచ్చేసి వెళ్ళిపోతున్నారు అనుకోండి, వాళ్ళకి జల్గా అని చెప్పేసి అంటారనమాట. ఇంకా ఒకవేళ మనం హోస్ట్ కాదు, మనమే వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుండి మళ్ళీ వచ్చేస్తున్నాం అనమాట, అక్కడ పార్టీ అంతా అయిపోయిన తర్వాత. సో మనం వాళ్ళకి ఏం చెప్పాలి అంటే అన్యోంగి గేసేయో, గేసేయో అని చెప్పేసి అనాలన్నమాట. అంటే ఇంట్లోనే ఉండండి జాగ్రత్తగా అని చెప్పేసి అలా అర్థం అనమాట. అన్యోంగి గేసేయో, అన్యోంగి గేసేయో. అన్యోంగి గాసేయో అంటే హోస్ట్ చెప్తారనమాట, జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పేసి. అన్యోంగి గేసేయో అంటే మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి అర్థం అనమాట. సో ఇదే డిఫరెన్స్ హోస్ట్కి అలాగే పార్టిసిపెంట్కి డిఫరెన్స్ అనమాట. అన్యోంగి గాసేయో, అన్యోంగి గేసేయో. ఇంకా అన్యోంగి గేసేయో అంటే ఇప్పుడు మనం ఒక పార్టిసిపెంట్ అంటే నేను ఒక ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేస్తున్నప్పుడు అయితే జలిట్సో అని చెప్పేసి అనాలన్నమాట. ఒక ఫ్రెండ్కి అయితే జలిట్సో అంటే informal way of saying bye అన్నమాట. ఇప్పుడు మనం thank you ఎవరికైనా చెప్పాలి అనుకుందాం. Thank యూని కూడా 3 టైప్స్ కింద చెప్పొచ్చు అనమాట. అంటే 3 స్టైల్స్లో చెప్పొచ్చు. ఫస్ట్ అనేది మనం ఫార్మల్గా చూద్దాం, అంటే పెద్దవాళ్ళతో ఎలా చెప్పాలి అనేది చూద్దాం అనమాట. పెద్దవాళ్ళతో మనం 2 టైప్స్ కింద చెప్పొచ్చు అనమాట. అంటే గంసా హమ్ నీదా, గంసాం నీదా, గంసాం నీదా అని చెప్పేసి అనొచ్చు అనమాట. ఆర్ ఎల్స్ చెప్పొచ్చు అంటే గొమాప్సేయం మీద, గొమాప్సేయం మీద. ఇది కూడా ఫార్మలే అనమాట. అంటే పెద్దవాళ్ళతో కానీ అఫీషియల్స్తో కానీ మాట్లాడేటప్పుడు గంసాం నీదా, గొమాప్సాం నీదా, ఈ రెండు కూడా ఫార్మల్. అలా కాకుండా మనం ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ చెప్పాలి అంటే గొమావో, గొమావో. మనం చాలా Korean డ్రామాస్లో వినే ఉంటాం కదా, గొమావో అని చెప్పేసి అంటూ ఉంటారు. అండ్ ఇప్పుడు ఫైనల్లీ మనం I'm sorry, నన్ను క్షమించండి అని చెప్పేసి Korean లాంగ్వేజ్లో ఎలా అనాలో చూద్దాం అనమాట. సో దీనికి కూడా 3 టైప్స్ కింద అనొచ్చు అనమాట. ఫార్మల్గా వచ్చేసి 2 వర్డ్స్ ఉన్నాయి. అలాగే ఇన్ఫార్మల్గా అంటే ఫ్రెండ్స్తో కానీ పెద్దవాళ్ళతో కానీ, I mean ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ మాట్లాడేటప్పుడు ఒకలా మాట్లాడొచ్చు అనమాట. ఇప్పుడు మనం ఒకవేళ అఫీషియల్స్తో కానీ లేకపోతే పెద్దవాళ్ళతో కానీ రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలి అంటే మనం Korean లాంగ్వేజ్లో ఇలా అని చెప్పొచ్చు అనమాట. మియాన్ హమ్నిదా, మియాన్ హమ్నిదా అని చెప్పేసి అనొచ్చు. లేదా జోసాంగ్ హమ్నిదా, జోసాంగ్ హమ్నిదా అని చెప్పేసి కూడా అనొచ్చు అనమాట. జోసాంగ్ హమ్నిదా. లేదు ఫ్రెండ్కి చెప్పాలి అంటే మియాన్ హే సారీ అని చెప్పేసి. ఈ మియాన్ హే కూడా మనం Korean డ్రామాస్లో చాలా ఫేమస్గా వింటూనే ఉంటాం కదా. సో మియాన్ హే అని చెప్పేసి అనొచ్చు అనమాట. సో మనం ఫస్ట్ నుండి ఒకసారి చూద్దాం ఏమేమి నేర్చుకున్నాము అనేది ఒకసారి రీకాల్ చేసుకుందాం అనమాట. సో ఫస్ట్ హలో, అన్యాంగ్ హాసేయో అంటే పెద్దవాళ్ళతో, అదే మన ఫ్రెండ్స్తో అయితే అన్యాంగ్ అని చెప్పేసి అనొచ్చు. ఇప్పుడు బాయ్ అనాలి అనుకోండి, అన్యోంగి గాసేయో. నేను హోస్ట్ అయితే అన్యోంగి గాసేయో, జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పేసి అంటానన్నమాట. అదే ఫ్రెండ్తో అయితే జల్గా, జాగ్రత్తగానే వెళ్ళు అని చెప్పేసి అలా అంటూ ఉంటాం. అలా కాకుండా మనం ఒక పార్టిసిపెంట్ వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను వాళ్ళ ఇంటి నుండి వెళ్ళిపోతున్నాను అనుకోండి, అప్పుడు అన్యోంగి గేసేయో అని చెప్పేసి అంటాం అనమాట. జాగ్రత్తగా ఇంట్లో ఉండండి అని చెప్పేసి. ఆర్ ఎల్స్ ఇన్ఫార్మల్గా ఒక ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేస్తున్నట్లయితే జలిట్సో అని చెప్పేసి అనాలన్నమాట. ఇంకా thank you అయితే మనం ఇలా చెప్పొచ్చు అనమాట, గంసామ్నిదా అని చెప్పేసి ఒక అఫీషియల్కి చెప్పొచ్చు. ఆర్ ఎల్స్ మనం ఫ్రెండ్కి చెప్పాలి అంటే గుమావో అని చెప్పి అనొచ్చు. ఇంకా I am sorry అనేది ఒక అఫీషియల్కి చెప్పాలి అంటే మియాన్ హామ్నిదా అని చెప్పేసి అనొచ్చు. లేకపోతే జోసాంగ్ హామ్నిదా అని కూడా చెప్పొచ్చు అనమాట. లేదు ఒక ఫ్రెండ్కి చెప్పాలి అంటే మియాన్ హే అని చెప్పేసి అనొచ్చు. సో ఇది ఇవాల్టి లెక్చర్. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలి అంటే తప్పకుండా నాకు కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఈ వీడియో మీద మీ ఫీడ్బ్యాక్ కూడా నాకు ఇవ్వండి. ఓకేనా? గుమావో. Thank you.